అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 34వ భాగం. రచయిత వనజ గారు. కారు ఇంటి గుమ్మం ముందే ఉండడంతో షాక్ అయ్యి ఒక క్యూట్ లుక్ ఇచ్చి AR వైపు విసిరి దిగేసరికి ఆ ఇంటి పని మనిషి ఎర్రనీళ్ళతో రెడీగా ఉంది. ఇవన్నీ మీకు ఎలా తెలుసని సీత అడగటంతో ఆ బాబు చెప్పారమ్మా అని చెప్పి సైలెంట్గా హారతి తీసి బయటికి వెళ్ళిపోయింది పని మనిషి. ఎవరా బాబు అని చూసిన ఆమెకి పిల్లలిద్దరికీ స్నానం చేయించి ఆడించుకుంటున్న అయాన్ హాల్లోనే కనపడేసరికి అయాన్ నువ్వు ఇక్కడికి వచ్చావా అని అడిగింది. అవును సీత, AR గారు కొంచెం పిల్లల్ని ఇంటి వరకు తీసుకువెళ్ళమని చెప్పుంటే నేనే పిల్లల్ని ఇంటి వరకు తీసుకుని వచ్చానని చెప్తూ పిల్లలిద్దరికీ వెళ్ళి అమ్మకి welcome చెప్పండి అని చెప్పడంతో ఆద్య ఆదిత్య ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి సీత కాలు చుట్టేసుకున్నారు. పాపం మన సీతకు ఆ ఇద్దరిని ఎత్తుకునేంత శక్తి లేదు, పైగా తలకి కట్టుంది కదా, అందుకని మోకాళ్ళ మీద కూర్చొని ఇద్దరి బుగ్గలకి ముద్దులు పెడుతూ కొంచెం ఎమోషనల్ అవుతూ ఉంటే ఆమె రిపోర్ట్స్ కవర్ తీసుకొచ్చిన AR emotional అవడానికి ఏం లేదు, నువ్వు బాగున్నావు, ఇప్పుడు వాళ్ళు బాగున్నారు, సీన్ చేయకుండా వెళ్ళి ఫ్రెష్ అవ్వని చెప్పాడు. అతని వైపు తిరిగి మూతి తిప్పుకున్న సీత పిల్లల రూమ్లోకి వెళ్ళిపోతే అయాన్ దగ్గరికి వెళ్ళిన AR ఏమైనా ఇబ్బంది పెట్టారా అని అడిగాడు. మీ పిల్లలంటే నా పిల్లలనే కదా బాస్, ఇబ్బంది ఏం పెట్టలేదు, నేను జాగ్రత్తగానే చూసుకున్నారు, మీరు వెళ్ళి ప్లీజ్ కొంచెం అని జాగ్రత్తగా చూసుకోండి వీళ్ళని అని అయ్యా అని చెప్పడంతో అతని కడుపులో చిన్న పంచిగా ఇచ్చి సీత వెనకే వెళ్ళిపోయాడు AR. రేయ్ ఇప్పుడు మీ అమ్మకి మీ నాన్న సేవలు చేస్తాడా అని పిల్లలిద్దరినీ క్వశ్చన్ చేస్తే ఆదిత్య అవును అన్నట్లు తలూపాడు. కానీ ఆద్య మాత్రం మా నాన్న ఎందుకు చూస్తాడు అని యాటిట్యూడ్ చూపించింది. నిజంగానే నీ పేరెంట్స్ ఎవరో కానీ మధ్యాహ్నం నుంచి నీ యాటిట్యూడ్ తట్టుకోవడం నా వల్ల కావడం లేదే బుజ్జిపిల్ల, అయినా సరే నీ క్యూట్నెస్కి అన్నీ భరించాలనిపిస్తోందంటూ ఆద్యకి గిలిగింతలు పెట్టి ఒళ్ళోకి లాక్కున్నాడు అయాన్. పిల్లలిద్దరి నడుమున అయాన్కి అసలు టైమే తెలియకపోవడంతో అటువైపు తిరిగి మిగతా ఇద్దరి ఫ్రెండ్స్ ఎన్ని కాల్స్ చేసినా పట్టించుకోలేదు. అక్కడ మన కశ్యప్ ఇంకా అజిత్కి ఆదిత్య లేక ఒక మిస్సింగ్ ఫీల్ తెలుస్తూ ఉంటే సీత ఎందుకు రాలేదో వాళ్ళకు కూడా అర్థం కాక ఇంకో పక్క అజిత్ కూడా కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి పిచ్చెక్కిపోయింది. మనం ఒకసారి AR సీత దగ్గరకి వెళ్తే తన వెనుకే రూమ్లోకి వచ్చిన అతన్ని చూసి మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అడిగింది సీత కొంచెం సీరియస్గా. ఫ్రెష్ అవ్వాలన్నావు కదా, సో నీకేమైనా హెల్ప్ అవసరం ఉంటుందేమోనని వచ్చాను అని అతను అడగటంతో అవును చాలా హెల్ప్ చేయాలి, నేను స్నానం చేయలేను కదా, అందుకని నాకు కాస్త స్నానం చేయించాలి, ఒళ్ళు తుడిచి నీట్గా డ్రెస్ వెయ్యాలి మరి అని అంది సీత. వస్తారా అని అడగటంతో AR తన షర్టు స్లీవ్స్ పైకి లాక్కుంటూ ఆమె వైపే అడుగులు వేశాడు. ఏయ్ ఏం నిజంగానే స్నానం చేస్తావా? అవసరం లేదు, నేనేదో సరదాగా అడిగాను అని సీత అంటూ ఉంటే సరదాగా ఏం కాదు, నువ్వు నిజంగానే అన్నావు కాబట్టి నేనే వచ్చి నీకు స్నానం చేయిస్తాను, you don't worry అని చెప్తూ AR బట్టలు విప్పుకుంటూ ఉంటే సీతకి గుండె గుబేలు మంది. ఏంటి ఇప్పుడు నిజంగానే నాకు స్నానం చేయిస్తారని అనుకుంటూ ఫాస్ట్గా టవల్ తీసుకుని బాత్రూంలోకి పరిగెత్తేలోపు వెనకాల నుండి ఏయ్ అని అరిచిన ఆమె చేతిని పట్టుకుని ఆపేశాడు. ప్లీజ్ సార్ వదలనంటూ ఆమె అంటూ ఉంటే వదిలే ప్రసక్తే లేదు సీత అని చెప్పి లోపలికి తను కూడా వచ్చాక బాత్రూమ్ డోర్ గడియ పెట్టాడు ఏఆర్. ఆమెకు మాత్రం అది ఒక పెద్ద పరీక్ష కావడంతో సైలెంట్గా టవల్ హ్యాంగర్ మీద వేసి అలాగే నిల్చుంది. ఏఆర్ మాత్రం తన షర్ట్ తీసేసి హాట్ వాటర్ పడుతూ ఉన్నాడు. ప్లీజ్ సార్, నేను అంతవరకు మా మమ్మీతో మన స్నానం కూడా చేయించుకోలేదు, అసలు మీకు ఏం రైట్ ఉందని అని సీత చెప్పేలోపే ఏఆర్ ఆమె వంక సీటుగా చూడటంతో గమ్మునైపోయింది. కానీ ఏఆర్ మాత్రం వాటి హాట్ వాటర్ని అడ్జస్ట్ చేసి సీత హెయిర్ని పైకి కట్టి క్లిప్ పెట్టాక అన్నీ పైనుంచి కిందకు దించి స్క్రబ్బర్ అన్నీ ఆమెకు అందుబాటులోనే పెట్టి బయటికి వెళ్ళిపోతూ, నువ్వు అంతలా టెన్షన్ అవ్వకు అని, ఇలాంటి ఇంకో రోజు వస్తుంది, ఆ రోజు మాత్రం అస్సలు వదిలిపెట్టనని చెప్పి కన్ను కొట్టేసి బయటకు వెళ్ళిపోయాడు. దాంతో గుండెల మీద చేయి వేసుకుని అమ్మయ్య అనుకున్న హెడ్ బాత్ చేయకండి కాబట్టి నార్మల్ బాత్ చేసేసి బయటకు వచ్చేసరికి ఆమె కోసమే ఒక షర్ట్ టైపు కుర్తా ఇంకా పలాజో ఉండడంతో ఫాస్ట్గా వాటిని వేసుకుని రెడీ అయ్యి బయటకు వచ్చేసింది. అప్పటికే హాల్లో చేరిన ఏఆర్ పిల్లలతో ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ ముద్దులు పెట్టించుకుంటూ బిజీగా ఉన్నాడు. అయాన్ మాత్రం ఫోన్ నొక్కోవడంలో పడిపోతే బయటకు వచ్చిన సీత వాళ్ళ పక్కన కింద కూర్చోబోతుంటే అయాన్ ఆపేసి సోఫాలో కూర్చో సీత అని చెప్పాడు. పర్లేదు అయాన్ అంటూ కింద కూర్చున్న ఆమె ఒళ్ళోకి చేరిపోయారు పిల్లలిద్దరూ. వాళ్ళిద్దరి తలలు నిమురుతూ గుమ్మం వైపు చూసిన సీతకి కశ్యప్, అజిత్ అక్కడ కనపడడంతో షాక్ అయి చూసింది. కానీ వాళ్ళు గుమ్మంలో నుంచే లోపలికి రావచ్చా అని అడగటంతో ఏఆర్ ఒక్క వర్డ్లో కమ్ అని చెప్పడంతో ఇద్దరూ కూడా లోపలికి వచ్చి సీత చుట్టూ చేరిపోయారు. ఏం జరిగింది, ఏం జరిగింది అని అంటూ వాళ్ళు అడుగుతూ ఉంటే సీత నిజం చెప్పాలా అని అన్నట్లు ఏఆర్ వైపే చూసింది. అతను ముఖంలో చెప్పుకో అన్న ఎక్స్ప్రెషన్ కనిపించేసరికి నిన్న పార్కుకి వెళ్ళాం అని అంటూ ఏం జరిగిందో మొత్తం కూడా మొదలుపెట్టి లాస్ట్కి తను దెబ్బ తినడం వరకు అంతా కూడా చెప్పిన సీత, బాబు గోల్డ్ కోసం ఎవరో కిడ్నాపర్స్ ఇంతలా ప్లాన్ చేశారంటూ ఆదిత్యను తీసుకుని ముద్దు పెట్టుకుని వాడిని గట్టిగా పట్టుకుంది. పెద్ద గాయం ఏం కాలేదు కదా అంటూ అజిత్ గాబరాగా అడుగుతూ ఉంటే ఏఆర్ లేదు, బ్లడ్ లాస్ కొంచెం ఎక్కువైందని చెప్పడంతో ఆమె పక్కన కూర్చున్న అజిత్ సీత భుజం మీదకి తల వాల్చుకొని, ఇంకోసారి నీకేమైనా అయితే తట్టుకునే ఓపిక శక్తి మాకు ఎవరికీ లేదు అని చెప్పడంతోనే ఆ టచ్ తనకేం ఇబ్బంది పెట్టకపోయినా కూడా తన బాస్ అజిత్ అలా చేయడం ఇంతగా తోచిన పక్కకి తప్పుకోవాలని చూసింది. కానీ అజిత్ మిస్సింగ్ బిల్ తీర్చుకుంటూ ఒక అమ్మలాగా తన భుజాన్ని ఆసరా తీసుకుని కన్నీళ్లు కారుస్తూ ఉండడంతో అప్రయత్నంగానే సీత అతని జుట్టు నిమురుతూ నాకేం కాలేదు, మీరు టెన్షన్ పడకండి అని చెప్పింది. కశ్యప్ మాత్రం ఏఆర్ని కోపంగా చూస్తూ సీతని బాధగా చూస్తూ కాస్త దూరంలోనే ఆగిపోయి అయాన్ ఒడిలో ఉన్న ఆద్యనే పిలిచాడు. ఆ పిల్ల రాను అన్నట్లు ఫేస్ పెట్టి అడ్డంగా తన తలని ఊపడంతో మూతి ముడుచుకున్న కశ్యప్ని చూసి ఏఆర్ బంగారం పిలుస్తున్నాడు కదా వెళ్ళు నాన్న అని చెప్పడంతో తల నిలువుగా ఊపి అప్పుడు కశ్యప్ దగ్గరికి వెళ్ళింది ఆ బుడ్డది. వాళ్ళిద్దరి బాండింగ్ని షాకింగ్గా చూస్తూ ఉన్న అయాన్, ఏంటి బ్రో అప్పుడే వీళ్ళు నీకు నీ కూతురు అంత గారాబం అయిపోయిందా? అసలు నువ్వు చెప్తేనే తప్ప ఇంకేదీ చేయట్లేదు. Your so lucky అని అనడంతో జస్ట్ ఒక నవ్వు నవ్వి సైలెంట్ అయిపోయాడు ఏఆర్. జానకి ఆదిత్యని ఒళ్ళో కూర్చోబెట్టుకుని వాడి తల నిమురుతూ అజిత్కి తన భుజం ఆసరా ఇవ్వడంతో కన్నీళ్లు కారుస్తూనే అలా కళ్ళు మూసుకొని పడుకున్నాడు అజిత్. వాళ్ళ ముగ్గురిని ఈ ముగ్గురు డిస్టర్బ్ అవ్వకుండా కశ్యప్ ఆదిత్యని నుదుటి మీద ముద్దు పెట్టుకొని మా ఇంటి మహాలక్ష్మిరా నువ్వు అని అంటూ పొగుడుతూ ఉంటే అయాన్ సడన్గా నాకు తెలిసిన దాన్ని బట్టి ఆదిత్య అభిరామ్ అండ్ జానకీరామ్ కొడుకు, మరి ఆద్య పేరెంట్స్ ఎవరో కనుక్కున్నారా బ్రో అని ఏఆర్ని అడిగాడు అయాన్. అవేమీ క్లియర్గా తెలియని కశ్యప్ ఇంకా అజిత్లు కూడా ఏఆర్ వంకే చూస్తే నాకు వాళ్ళ పేరెంట్స్తో ఇప్పుడు అనవసరం, నేను దత్తత తీసుకున్నా కాబట్టి ఆద్య నా కూతురే అని డిక్లేర్ చేసిన ఏఆర్ పాపనెత్తుకుని తన రూమ్లోకి తీసుకెళ్ళిపోయాడు. హాల్లో ఉన్న ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఏమైందని అనుకుని సైలెంట్ అయిపోయారు. ఇంకా వెళ్దామా అని ఒకరికొకరు సిగ్నల్ ఇచ్చుకున్న తర్వాత పైకి లేవకపోతే వాళ్ళు ఇంకా వెళ్తున్నారని అర్థం చేసుకున్న సీత డిన్నర్ చేసేసి వెళ్ళండని ముగ్గురికి చెప్పడంతో ముందు వద్దు అని గిర్రున తల ఊపారు. కానీ సీత వాళ్ళని బలవంతం చేయడంతో తప్పక డిన్నర్కి ఏఆర్ ఇంట్లోనే వాళ్ళు ఉండిపోవాల్సి వచ్చింది. కశ్యప్, అజిత్, అయాన్లకి కాసేపు పాపని తనతోనే ఉంచుకొని ఆడించి కాస్త స్థిమితపడిన మనసుతో బయటికి వచ్చిన ఏఆర్కి కొన్ని నిమిషాల్లోనే అర్థమైంది తన ఇంట్లో ముగ్గురు అతిథులు భోజనం చేయబోతున్నారని. మేట్కి కాల్ చేసేందుకు ఫోన్ తీస్తున్న ఏఆర్ని ఉద్దేశించి వంట నేను చేసేస్తాను సార్ అని చెప్పింది సీత. ఒకసారి వెళ్ళి అద్దంలో తమ ముఖాన్ని చూసుకోండి సీత గారు. ఇప్పుడు మీరు కనీసం పాలు కాచుకునే స్టేజ్లో కూడా లేరు. ఇక మీరు ఇంతమందికి వంట చేస్తారా? తమరు చేయాలని చూసినా కూడా నేను కాలు విరగ్గొట్టి కూర్చోబెడతాను సింపుల్ అని ఏఆర్ అనడంతో మూతి తిప్పేసి మరి ఎలా వచ్చిన అతిథులకి ఆర్డర్ చేస్తారా ఫుడ్ని అని సీత వ్యంగ్యంగా అంటూ ఉంటే అవును అదే చేస్తాను, ఏ అది మాత్రం ఫుడ్ కాదా, అదైతే కడుపులోకి పోదా అని అంటూ తన ఫోన్ని తీసిన ఏఆర్ కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేసేశాడు. అనవసరంగా ఉండి సీతని ఇబ్బంది పెడుతున్నామా అన్నట్లు ఫీల్ అవుతున్న అజిత్కి ఏఆర్ ఫుడ్ ఆర్డర్ చేయడంతో కాస్త రిలాక్స్ ఫీల్ వచ్చి మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నాం ఏఆర్ గారు అని అజిత్ అంటే పర్లేదులేండి అజిత్ గారు, మనం కంపెనీ తరపున తెలిసిన వాళ్ళమే కదా, ఇందులో ఇబ్బంది పడటానికి ఏమీ లేదు అని చెబుతూ మళ్ళీ వచ్చి హాల్లోనే సెటిల్ అయ్యాడు ఏఆర్ విత్ ఆద్య. అతను అప్పుడు అలా వెళ్ళిపోయినప్పుడు సైలెంట్ అయిన అయాన్ ఇప్పుడు మళ్ళీ అడుగుతూ నిజంగా పాప పేరెంట్స్ ఎవరో మీరు ఎంక్వైరీ చేయించలేదా ఏఆర్ గారు అని అడిగాడు. ఇంతవరకు ఆ అవసరం రాలేదని మిస్టర్ అయాన్, మీకు అంతగా పాప పేరెంట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరే ఎంక్వైరీ చేసుకోండి, నా వర్క్ అయితే ఆద్య నా కూతురు అని చెప్పి పాప బుగ్గ నిమిరిన ఏఆర్ని చూసి గర్వంగా అందరి వైపు చూసింది ఆద్య. అరగంట సేపు ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుతున్న ఫుడ్ రావడంతో కశ్యప్ వెళ్ళి దాన్ని కలెక్ట్ చేసుకొని హాల్లోకి తీసుకొచ్చేసరికి సీత డైనింగ్ టేబుల్ మీద అన్నీ కూడా ఏర్పాట్లు చేసింది. ప్లేట్స్, వాటర్ అన్నీ ఆమె వైపే కృతజ్ఞతగా చూస్తూ 5 మంది డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చునేసరికి ఏఆర్ ఆర్జే ఇంకా ఆదిత్యని టేబుల్ పైకి ఎక్కించి కూర్చోబెట్టాడు. పెద్దల కోసం చాలా లో స్పైస్ ఉన్న చికెన్ ఫ్రైడ్ రైస్, పిల్లల కోసం ఒక normal rice with baby corn Manchuria order పెట్టడంతో మగాళ్ళకు వడ్డించిన సీత పిల్లలిద్దరి కోసం ఒకే ప్లేట్లో ఒకేలాగా పెట్టుకుంది. పిల్లలు తిన్నాకే తినేవాళ్ళం కదా సీత అని అజిత్ అంటే, పర్లేదు మీరు తినండి, వీళ్ళకి నేను తినిపిస్తానని చెప్తున్న సీత ఫోన్ మోగడంతో అటువైపు వెళ్ళబోయిన సీతను ఆపేసి ఏఆర్ అలాగే ఎంగిల్ చేత్తో వెళ్ళి ఫోన్ని లిఫ్ట్ చేశాడు. మేరీ ఏమైనా కాల్ చేసిందేమో అని అనుకున్న సీత పిల్లలిద్దరికీ నోట్లో ఒక ముద్ద పెట్టేసి వాళ్ళు నములుతూ ఉండటంతో ఏఆర్ దగ్గరికి వచ్చి ఎవరు మా అమ్మ నాకు కాల్ చేసింది అని అంటూ సీత అడిగేసరికి ఆమె వైపు నోటి మీద వేలు పెట్టి మరీ చూపించి ఏఆర్ ఫోన్లో స్పీకర్ ఆన్ చేశాడు. హలో సీత, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి, నువ్వెవరికి చెప్పకూడదు, ముఖ్యంగా ఏఆర్కి. మనం ఈ హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోతున్నాం, నువ్వు రేపు పొద్దున హాస్పిటల్కి అని చెప్పి ఆదిత్యని తీసుకుని వచ్చేయి, లేదా బాబు తేవడం తేకపోవడం నీ ఇష్టం, మనిద్దరం మాత్రం రేపు ఈ హైదరాబాద్ని వదిలేసి వెళ్ళిపోతున్నామని అటువైపు నుంచి మేరీ చెప్తూ ఉండడంతో సీత ఆశ్చర్యంగా చూస్తే ఇక్కడ ఏఆర్ నొసలు ముడిపడి సీత చేతికి ఫోన్ ఇచ్చి హా అని చెప్పు అని సైగ చేశాడు ఏఆర్. అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడిందో మీ అర్థం కాని సీత ఏఆర్ ఎందుకు ఆ అనమంటున్నాడో కూడా తెలియక పిచ్చిపడుతూ ఆమా అని సీత అనగానే కాల్ కట్ చేశాడు ఏఆర్. పిడికిల్లో ఫోన్ని పట్టి గట్టిగా నొక్కిన ఏఆర్కి అది స్క్రీన్ బ్రేక్ అయిపోయి ఫోన్ ఆఫ్ అయిపోవడంతో కాస్త కోపం చల్లారి తినకుండానే తన రూమ్లోకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఏఆర్. ఇప్పుడు ఈయన ఎందుకు మళ్ళీ ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అనుకుంటూ అజిత్ వాళ్ళు తన వైపే చూస్తూ ఉండడంతో సీత పిల్లల దగ్గరికి వెళ్ళింది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఆ కాల్ ఎవరు చేశారు అని కశ్యప్ అడగటంతో ఏం లేదులే సార్, ఆయనకి ఆకలిగా లేదంట, అందుకే ఆయన వెళ్ళిపోయారు అని సీత ముభావంగా చెప్పింది. అది నిజం కాదని అక్కడున్న వాళ్ళందరికీ కూడా తెలిసినా కూడా సైలెంట్ అయిపోయారు. సీత చెప్పిన దానికి ఇంకా ఎదురు ఏమీ అడగలేక వాళ్ళకు కూడా ఇంకా తినాలని అనిపించగా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఇంకా వెళ్దామా అని ఆలోచిస్తున్న ముగ్గురిని ఉద్దేశించి సీత కూడా కాస్త గట్టిగా అనిపించడంతో తింటూ ఉండండి, ఇప్పుడే వస్తాను 1 మినిట్ అని చెప్పి ఫాస్ట్గా ఏఆర్ ఉన్న రూమ్లోకి బాణంలా దూసుకుపోయింది సీత. కానీ అతను రూమ్లో లేడు. బాల్కనీలో నిలబడుకుని అమావాస్య నాటి నల్లగా పట్టిన మబ్బుల్ని ఆకాశాన్ని చూస్తూ చిన్న వెలుగైనా కనబడుతుందా అని పరిశీలిస్తున్న ఏఆర్ భుజం మీద చెయ్యి వేసింది సీత. వచ్చింది ఎవరో తెలిసి తన భుజాన్ని విదిలించుకున్న ఏఆర్ ఏంటని సీరియస్గా అడిగాడు. మీరు బిజినెస్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కానీ ఇలా వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మీరు వాళ్ళతో పాటు లేకుండా పక్కకు వచ్చేయడం అస్సలు బాగోదు. అక్కడ వాళ్ళు కూడా తినాలా వద్దా అన్నట్లున్నారు. ప్లీజ్ మా అమ్మ అలా ఎందుకనదో తర్వాత నేను తీరిగ్గా కనుక్కుంటాను. ఇప్పుడు మాత్రం నాతో వచ్చి డిన్నర్ చేయండి అని సీత చెప్పడంతో వెనక్కి తిరిగి సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు ఏఆర్. అతను ఎందుకు అలా చూస్తున్నాడో అర్థం కాక సీత బిక్కముఖం వేస్తే నా మీద నమ్మకం ఉందా అని అడిగాడు ఏఆర్ ఒకటే మాటగా. తను మాత్రం ఏం చెప్తుంది నమ్మాలా వద్దా అన్న ఆలోచన లేకుండా ఏఆర్ ఏం చెప్తే అదే చేసింది. ఆ పనుల్లో అతనికి ఆమె నమ్మకం ఎంతటితో కనపడలేదా అన్న ప్రశ్న సీత మనసు వేయడంతో ఆమె తలదించుకుంది అతనికి అర్థం కాలేదన్న భావనతో. కానీ ఏఆర్ మాత్రం అది అర్థం చేసుకోకుండా ఆమె తలదించుకున్న దాన్ని బట్టి తన మీద నమ్మకం లేదని ఫిక్స్ అవుతూ ఓకే ఫైన్, నువ్వు మీ అమ్మతో పాటు హైదరాబాద్ వదిలి ముంబై వెళ్తావో చెన్నై వెళ్తావో లేక ఈ దేశాన్ని వదిలి పాకిస్తాన్ పోతావో నాకు అనవసరం, కానీ ఆదిత్యను మాత్రం తీసుకువెళ్ళడానికి నేను ఒప్పుకోను అని చెప్తూ ఫేస్ వాష్ చేసుకుని మళ్ళీ హాల్లోకి వచ్చాడు ఏఆర్. అతని ఫేస్ చూస్తేనే అర్థమవుతోంది ఏదో జరగకూడదే జరిగింది అని. కానీ ముగ్గురులో ఎవరూ కూడా కన్విన్స్ అయ్యి క్వశ్చన్ చేయడానికి లేదు. చెప్పేది అయ్యుంటే వాళ్ళకి ఎప్పుడో ఏఆర్ చెప్పేవాడని ఊహిస్తూ పేరుకి నలుగురు మగాలు నాలుగు ముద్దలు తినేసి సీతకు అనేక జాగ్రత్తలు చెప్పి అయోధ్యకు రిటర్న్ వెళ్ళిపోయారు వాళ్ళు. సీతకి ఇంకా తినాలనిపించక పిల్లలకి మాత్రం పెట్టేసి తను కూడా ఒట్టి కడుపుతో రూమ్లోకి వెళ్ళబోతుంటే ఇంకొక అడుగు ముందుకు పడినా కూడా కాలు విరగ్గొట్టి వీల్ చైర్లో పడేస్తానని ఏఆర్ బెదిరింపులు వినపడటంతో సీత అడుగులు వెనక్కే పడ్డాయి. సైలెంట్గా వచ్చి డైనింగ్ టేబుల్ మీద తన ఫుడ్ తిన్న సీత ఇప్పుడు సంతోషమే కదా, మీరు చెప్పినవన్నీ చేస్తున్నాను, మీరేమన్నా పడుతున్నానని కదా ఈ ధైర్యం, మళ్ళీ ఇన్ని చూస్తున్నా కూడా నా మీద నీకు నమ్మకం లేదా అన్న వెధవ ప్రశ్న ఒకటి మళ్ళీ. ఈ మాత్రం తెలుసుకోలేకుండానే ఒక కంపెనీకి ఓనర్ అయిపోయారా మీరు అని గొనగడం చేస్తూ తినేసిన తర్వాత ఏఆర్ ఏంటని ఏమైనా గట్టిగా అడిగాడు కాస్త. అయ్యో నేనేమన్నాను సార్ ఇప్పుడు, ఏమీ అనలేదు, అనవసరంగా హైదరాబాద్ వచ్చానని నా మీద నేను జాలి కురిపించుకుంటున్నా, because ఎవరూ లేరు కదా నాకు అని అంటూ ఈసారి ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే చేతులు విరగ్గొట్టేస్తానంటాడేమో అన్న భయంతో పంతానికి అతను ముందుకే ట్యాబ్లెట్స్ తెచ్చుకొని మరీ వేసుకున్న సీత మీరు చెప్పిన పనులన్నీ చెప్పని పనులు కూడా చేశాను కదా, నా పిల్లలు నాకు అప్పగిస్తే ఇంకా వెళ్ళి వాళ్ళని నిద్రపుచ్చి నేను కూడా పడుకుంటానని ఆమె చెప్పడంతో నీ పిల్లలా అంటూ ఐబ్రోస్ రేస్ చేశాడు ఏఆర్. ఆదిత్యని నేను తెచ్చుకున్నాను లీగల్గా, చర్చిలో ఆదిత్యని నేనే దత్తత తీసుకున్నాను కదా, సర్టిఫికెట్స్లో కూడా ఉంది కదా, ఇంకా వీళ్ళిద్దరు నా పిల్లలు కాకుండా మీ పిల్లలు అవుతారా ఏంటి మిస్టర్ ఏఆర్ గారు అని సీత వ్యంగ్యంగా అడగటంతో ఓకే మరి మీ అమ్మ రేపు రమ్మంది కదా, ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్తావా మరి లేక నా దగ్గరే వదిలేసి వెళ్తావా అని ఏఆర్ అడగటంతో అబ్బా అమ్మ ఇంకా సేపు ఆగన్నా ఫోన్ చేయొచ్చు కదా, అసలు నీకు ఈ థాట్ ఎందుకు వచ్చింది?
నాకైతే నిద్రొస్తోందని సీత అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూసింది. కథ కొనసాగుతుంది. మరి మేరీ ఎందుకు సీతకు ఫోన్ చేసి అలా చెప్పింది? అసలు సీత విషయంలో మేరీ దాస్తున్న నిజమేంటి? AR నిజంగా ఆ ఇద్దరు పిల్లలు తన సొంత పిల్లలైనా, అంటే అభి జానకిలా పిల్లలైనా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.